సభికులకందరికీ మనవి, ఇప్పటి వరకు కూడా ఏదో కార్యక్రమం జరగలేదు, లేట్ అయిందని అనుకోవద్దు ఎవరు కూడా. అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి కారణంతో.
చేయడానికి మా సంతోష్ ఈవెంట్స్ సిద్ధంగా ఉంది. చక్కగా పెళ్లి పాటలు, సినిమా పాటలు, దాండియా.
కార్యక్రమము పెట్టడానికి కారణము వేద బ్రాహ్మణులతోని ఆశీర్వచనం కార్యక్రమం అనేది నాకు చాలా రోజుల నుంచి ఉన్న కోరిక. ఈ కోరికను మీ అందరితోని పంచుకోవాలని చెప్పి ఈ ఉద్దేశంతో ఈ పెళ్లి సందర్భంగా మా బంధుమిత్రులందరినీ పిలిచి ఇక్కడ వచ్చిన 21 మంది వేద బ్రాహ్మణులతోని ఆశీర్వచనం మాకు, మా కుటుంబ సభ్యులకు, మా కుటుంబ సభ్యులకే కాక ఇక్కడ విచ్చేసిన బంధుమిత్రులందరికీ, ఇక్కడ ఈ ఫంక్షన్ హాల్లో ఉన్న అందరికీ, మిగతా అందరికీ మంచి జరగాలనే ఒక ఉద్దేశముతోనే చాలా ఆనందముతో ఇక్కడ ఈ కార్యక్రమము జరిపించబడినది. ఏదో అందు ఆర్భాటాలకు కాదు, మంచి ఉద్దేశంతో అందరూ ఇక్కడే ఈ అందరూ వచ్చిన వాళ్ళు నా కుటుంబ సభ్యులు, మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా భావించి మేము లోకా సంస్థ సుఖినో భవంతు అన్న ఒక ఉద్దేశంతోనే నేను ఇవాళ ఈ కార్యక్రమం జరిపించినాను. ఇక్కడ విచ్చేసిన బంధుమిత్రులు అందరికీ కూడా నా ధన్యవాదములు.
వేద పండితులు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? 21 మంది ఎక్కడి నుంచి వచ్చారు?
వేద పండితులు మన హైదరాబాద్ నలుమూలల నుంచి వచ్చారు. ఇక్కడ అక్కడని కాకుండా మన హైదరాబాదు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రదేశాల నుంచి పిలిపించాను.
సుమారు ఎంతమంది వచ్చిండ్రండి?
21 మంది వచ్చారండి. పిలిచింది 21 కానీ దగ్గర దగ్గర 28-30 మంది వచ్చారు. ఇక్కడ చాలా ఆనందంగా ఉంది.
మీరందరూ రావడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ బాగుండాలి, అందరూ అందులో మనం ఉండాలి.
అందరి గురించే ఈ వేద పండితులు పిలిపించి ఆశీర్వాదం. అనగా ఏమనగా హైదరాబాద్లో పెళ్లిళ్ళు ఎన్నో జరుగుతూ ఉంటాయి, కానీ వేద ఎన్నో ఖర్చులు పెడుతుంటారు. కానీ వేదాలను చదివించడంలో మా సేటు పెళ్లి నెల రోజులు ఉందనగానే మమ్మల్ని పిలిపించి వేద పండితులతో ఆశీర్వచనం కావాలి పంతులని అడిగాడు. అదేవిధంగా సరే అని చెప్పేసి 108 మంది అనుకున్నాము. కానీ 108 మంది చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి ఈ నెలలో. ఈ రోజు చాలా పెళ్లిళ్ళు ఉన్నాయి కాబట్టి మనకు 108 మంది వీలు కాలేదు. 21 మంది బ్రాహ్మణులు పిలిపించి వాళ్లకు కుటుంబ సమేతంగా వచ్చిన వాళ్ళకు కూడా ఆశీర్వాదం ఇప్పించాను. అదేవిధంగా ఈ హైదరాబాద్ వేద భవన్ నుంచి హైదరాబాద్ నలుమూలల నుంచి వేద బ్రాహ్మణులు పిలిపించి నా ఆధ్వర్యంలో ఈ వేద పఠనాన్ని పఠించాను.
ఎంతమందితో?
21 మంది బ్రాహ్మణులతో ఈ వేద పఠనాన్ని పఠించాము.